హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పెంకులు అయితే నేస్తారనమాట. ఇప్పుడైతే లోపల పని ఉంది, చూపిస్తాను ఏం పని ఉందో. మొత్తం నీట్గా చేస్తారు. ఇంకా ఇప్పుడు అసలైన పని ఉందన్నమాట. మొత్తం ఇల్లు రూపురేఖలు తీసుకురావాలి ఇప్పుడు. చిన్న గోడలంతా డ్యామేజ్ అయింది కాబట్టి ఇప్పుడైతే మట్టి అంటించాలి. ఆల్రెడీ మా ఆయన మట్టి రెడీ చేసి వెళ్ళారు, పనికి వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు ఆ మట్టి మోసుకొచ్చి ఆ కన్నాలన్నీ అంటించాలి. చూడండి, ఇప్పుడైతే ఇది మొత్తం క్లియర్ చేయాలన్నమాట. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే నచ్చిద్దే అనుకుంటున్నాను. ఇల్లుని బొమ్మరిల్లులో తయారు చేయాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే పొద్దున్న నుండి ఇప్పుడు వరకు ఇదంతా అలికాను అనమాట. అదే మట్టి. ఇంకా దీని పని ఉందండి. ఇది ఆరిన తర్వాత మళ్ళీ పేడ మట్టి కలిపి దానిపైన మళ్ళీ అలకాలి. అలికిన తర్వాత పగులు రాకుండా ఉంటే సున్నం వేసేయచ్చు, లేదంటే మళ్ళీ ఇంకోసారి అలకాలన్నమాట. సో ఇప్పుడైతే లోపల ఇంకో గది ఉంది, ఇప్పుడు అక్కడ అంటించాలి మట్టి. మొత్తానికి గది అయింది. నేను ఇంకా వీడియో కొంచెం ఫాస్ట్ చేసి మధ్య మధ్యలో కట్ చేసి అప్పుడు అప్లోడ్ చేస్తాను. మొత్తం తీయాలంటే మీకు బోర్ కొడుతుంది కదా మొత్తం చూపించిన. మొత్తం చూడండి ఎలా ఉందో. మొత్తం ఇది అలికేసిన తర్వాత ఇదంతా ఎత్తి పడేయాలన్నమాట. ఇప్పుడు ఈ గదిలో ఉంది పని.
ఇక్కడ కన్నం ఉంది, కన్నం వదిలేసారు, అయినా కారుతుందేమో అనిపిస్తుంది. అక్కడ కూడా కన్నం ఉంది. ఇక్కడ బెడ్డలు పెట్టేసి ఇప్పుడు ఇక్కడ అంటించాలన్నమాట. ఇరుకులో బెడ్డలు తెచ్చుకోవాలి బయట నుంచి.
ఇంకా ఈ వీడియోలో అయితే ఎక్కువ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏమి ఇవ్వట్లేదు, రియల్ సౌండ్సే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మరీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏముంటుంది, చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఇంకా అలా అని చెప్పి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. వీడియో అయితే చూడండి ఫుల్గా, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. మీకు నచ్చుద్ది ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూసారు కదా, సో వీడియో అయితే ఇంతే అన్నమాట. ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ ఇంకో 2 వీడియోస్ రాబోతున్నాయి. మొత్తం పూర్తి ఇల్లు క్లీన్ చేసేంత వరకు కూడా వీడియో అయితే తీశాను. మరీ ఎక్కువ టైం పెట్టినా లెంత్ ఎక్కువ అయిపోద్ది కదా అని ఇంతటితో ఆపేస్తున్నాను అనమాట.
నేనైతే
నేనైతే మార్నింగ్ వంట చేసి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇప్పుడు దాకా నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నామన్నమాట. పైన మొత్తం మట్టి తలకేసిన తర్వాత అయితే కింద ఉన్న మొత్తం మట్టి బెడ్డలు బయట పడేసారనమాట.
బయట.
ఇంకా ఈలోపు అయితే వర్షం అయితే వచ్చేసింది సాయంత్రం. చూడండి మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మధ్యాహ్నం అయితే ఫుల్గా ఎండ కాసిందనమాట. ఇంకా ఒకేసారిగా వర్షం పడగానే చల్లగా అనిపించింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏమనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye friends.